హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ అనేది బాగా వాష్ చేసి పెట్టుకొని కొంచెం పెరుగు, అల్లం తెల్లగడ్డల పేస్టు, కారము, పసుపు మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఒకటి అప్లోడ్ చేశానండి వీడియో, అదైతే నేను వాయిస్ ఇవ్వలేదు సరిగా, అయితే ఫా ఫాస్ట్గా అప్లోడ్ చేసినాను, అందుకని మళ్ళీ పెట్టాను. ఆనియన్, పచ్చిమిరపకాయలు, టమోటా అయితే ఒక నాలుగైదు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవైతే వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. తర్వాత అల్లము తెల్లగడ్డల పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి, వాసన అనేది రాకుండా. ఆనియను తెల్లగడ్డల పేస్ట్ అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత మనము టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నట్టు వేసుకోవాలి. ఒక నాలుగైతే తీసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నట్టు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు అయితే వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. టమోటా అయితే కొంచెం మెత్తగా అవ్వాలి. తర్వాత మనము చికెన్ అనేది మ్యాక్ చేసి పెట్టుకుంటాం కదా, అదైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా కలిపి పెట్టుకున్నామంటే చికెన్కి మనకి అంత మసాలా అనేది పడుతుంది బాగా. చికెన్ అనేది బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా ఉడికిపోవాలండి ఫ్రై చేసుకున్నప్పుడే చికెన్ అనేది. బాగా కలుపుకున్న తర్వాత బాగా చికెన్ అనేది మిక్స్ మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి పెట్టుకోండి, వేసుకోవాలి. పుదీనా అంతా బాగా కట్ చేసి పెట్టుకునేటివి చిన్నగా కట్ చేసుకున్నాను, ఇందులోకి అయితే వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
ఇందులోకి కొంచెం కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కారం అనేది బాగా పట్టాలండి. బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. కారం సరిపోకపోతే కూడా కొంచెం అయితే వేసేసుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఒక దబ్బ నిమ్మకాయ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ మనం టమోటాలు అయితే వేసుకున్నాం కదా, అందుకనేసి సగం అయితే నిమ్మకాయ అనేది పిండుకున్నాను, లేకపోతే పుల్లగా ఉంటుంది. ఇందులోకి కొంచెం బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాం. నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను నేను, బాస్మతి రైస్ అయితే వేయలేదండి. నార్మల్గా తినేదైతే వేసుకున్నాను నేనైతే. ఆల్రెడీ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అయితే నీళ్ళు పోసుకొని కొంచెంసేపు నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇదైతే చూడండి, నేను చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము రైస్ అనేది వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి అనేది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, మర్చిపోయాను. మీరైతే నెయ్యి కూడా వేసుకున్నారంటే వేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టూ విజిల్స్ అయితే రావాలి. లాస్ట్లో అయితే బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.
నాకు పైన ఉన్నారు.